ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 58వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే మనకి ఎటువంటి ఫలితములు ఉంటాయి, అమ్మవారికి పారణ చేసినట్టు ఏం నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సకల రాజవశ్యత, సర్వవ్యాధి నివారణ మనకి ఇలాంటి ఫలితములు ఉంటాయని చెప్తూ ఉన్నారనమాట. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో దేని గురించి వర్ణించారు అంటే శ్రీదేవి యొక్క శ్రవణ పుటములు చెవి తమ్మెల జంటను మన్మధుని ధనస్సు వలె ఉన్నవని ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు వర్ణించారనమాట. శ్లోకం గురించి అయితే మనము విందాము. అరాళం తే పాళీయుగళమగ రాజన్యతనయే నకేశామాదత్తే కుసుమసర కోదండ కుతుకం తిరచ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశసి సరసంధాన దిషణాం. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది విందాం. అరాళం తే పాళీయుగళం అగ రాజన్యతనయే న కేశాం ఆదత్తే కుసుమసర కోదండ కుతుకం తిరచ్చీనః యత్రః శ్రవణపథం ఉల్లంఘ్య విలసన్ అపాంగ వ్యాసంగః దిశతి సరసంధాన దిశణాం. ఈ విధంగా పద విభాగం చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే విందాం. అగరాజన్యతనయే అంటే పర్వతరాజైన హిమవంతుని పుత్రిక అయిన పార్వతి. తే నీ యొక్క, అరాళం అంటే వంకరగా ఉన్న, పాళీయుగళం అంటే చెవితమ్మెల జంట, కన్నులకు చెవులకు మధ్య భాగమును పాళి అంటారు. కణతల జంట అని ఒక అభిప్రాయం. కుసుమశర కోదండ కుతుకం, కుసుమశర అంటే పుష్పభానుడైన మన్మథుని, కోదండ అంటే విల్లు యొక్క, కుతుకం కుతూహలమును సౌందర్యమును, కేశాం ఎవరికి, నా ఆదత్తే కలిగించదు. అందరికీ దేవి చెవి తమ్మెలను చూస్తే అవి మన్మథుని ధనస్సులు అనే భావాన్ని కలిగిస్తాయని భావము. యత్ ఏ కారణం వల్ల, యత్ర అంటే ఏ చెవి తమ్మెల యందు, ఏ కణతల జంట యందు, తిరచ్చీనః అంటే అడ్డముగా ప్రసరించినదై, అపాంగ వ్యాసంగ అంటే కడగంటి చూపు యొక్క ప్రసారము, దీర్ఘముగా వ్యాపించిన కడగంటి వ్యాప్తి అని అర్థం. శ్రవణ పథం అంటే కర్ణ మార్గమును, చెవి సమీపమును. ఉల్లంఘ్య అంటే దాటినదై, పూర్తిగా చేరి అని అర్థం. విలసన్ అంటే ప్రకాశించుచున్నదై, శరసంధాన దిశణాం అని. శర అంటే బాణములను, సంధాన అంటే సంధించుటయందలి, ఎక్కుపెట్టుటయందలి, దిశణాం అంటే బుద్ధిని, దిశతి ఇస్తున్నదో కల్పిస్తున్నదో అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ పర్వతరాజపుత్రి పార్వతి, అందముగా వంపులు తిరిగియున్న నీవి చెవి తమ్మెల జంటను చూస్తే బాహువులకు అవి పుష్పబాణుడైన మన్మధుని ధనస్సులో ఏమో అనే భావన కలిగి చూడముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే నీ కడగంటి ప్రసారము అడ్డముగా తిరిగి చెవి త్రోవను దాటి చెవుల అంచుల వరకు చేరి ప్రకాశిస్తూ బాణములు సంధింపబడుతున్నాయనే ఊహను కలిగిస్తుంది. దేవి క్రీగంటి చూపులు మన్మధుని పూల బాణాలని, శ్రీదేవి చెవి తమ్మెలు కణతలు మన్మధుని ధనస్సులని భ్రాంతిని కలిగిస్తూ ఉన్నాయని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. మనం శ్లోకం విన్నాం కదా, ఆ శ్లోకానికి ప్రతి లైన్కి కూడా మనము వివరణ అనేది విందాం. అరాళం తే పాళీయుగళ మగరాజన్యతనయే. అగరాజన్యతనయ అంటే పర్వత రాజపుత్రిక అయిన పార్వతి అని అర్థం. అగము అంటే పర్వతము, అగరాజు అనగా పర్వతరాజు హిమవంతుడు. పార్వతి అగరాజన్య తనయ, అగరాజన్య తనయే అన్నది పార్వతికి సంబోధన. తే పాళీయుగళం అరాళం అంటే నీ యొక్క పాళీయుగళము అరాళముగా అంటే వంకరగా ఉంది. పాళి అంటే చెవితమ్మె అని అర్థం. కన్నులకు చెవులకు మధ్య భాగమును పాళి అంటారు. ఆ భాగాన్ని కణత అని కూడా పిలుస్తారు. అందువల్ల పాళీయుగళం అంటే కణతల జంట అని కూడా అర్థము చెప్పవచ్చు. కొందరు చెవితమ్మెలని చెప్తారు. శ్రీదేవి యొక్క పాళీయుగళము వంకరగా ఉంది. యుగళము అంటే జంట. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. నకేశామాదత్తే కుసుమసర కోదండ కుతుకం. చెవి తమ్మెలను చూస్తే ఎవరికైనా అవి మన్మథుని ధనుసులో ఏమో అనే కుతూహలము కలుగుతుందంట. కుసుమసరుడు అంటే మన్మథుని అర్థము, అంటే పూల బాణములు కలవాడు, పూల బాణాలు కలవాడు. కోదండము అంటే విల్లు. శ్రీదేవి యొక్క పాళియుగళమును చూస్తే అవి కుసుమసర కోదండములు అనే కుతూహలమును పుట్టిస్తాయి.
కేశాం అంటే ఎవరికి, నా ప్లస్ ఆదత్తే అంటే ఆ భావము కలగదు. అంటే అందరికీ ఆ కణతలను చూస్తే అవి మన్మధుడి ధనస్సులనే భావమే కలుగుతుందని సారాంశం. కణతలు రెండు వైపులా పల్లముగా ఉండి మధ్య ఎత్తుగా ఉండి వంచిన వింటిని గుర్తు చేస్తాయి. ఇక మూడో లైన్ గురించి అయితే విందాం. అపాంగ వ్యాసంగ తిరచ్చీన యత్ర శ్రవణ పద ముల్లంఘ్య విలసన్. అపాంగ వ్యాసంగ అంటే శ్రీదేవి క్రీగంటి చూపుల ప్రసారము అని అర్థం. ఆమె కడగంటి చూపులు తిరచ్చిన అంటే అడ్డముగా వ్యాపించాయి. అంటే శ్రీదేవి కణతలపై నుండి అవి ప్రక్కకు వ్యాపించి ప్రసరించాయి. ఆ చూపులు శ్రవణ పథమును అంటే రెండు చెవుల దారిని ఉల్లంఘ్య అంటే దాటుకుంటూ వెళ్ళాయి. చూపులు కణతలపై నుండి చెవుల సమీపం వరకు వెళ్ళి ఇంకా వాటిని కూడా దాటి ప్రసరించాయి. అంటే చూపులు ప్రసరించడం వల్ల అవి కణతలు అనే ధనుసుల్లో సంధించిన బాణాలు అన్నట్లు ఉన్నాయి. తర్వాత ఇది విందాము. శరసంధాన దిశణాం. సంధానము అంటే బాణాలు సంధించడం అని అర్థం. శ్రీదేవి కణతలు ధనస్సు వలె ఉన్నాయి. ఆమె క్రీగంటి చూపుల వ్యాప్తి బాణములను సంధిస్తున్నట్లు ఉంది. పాళియుగమును చూస్తే మన్మధుని ధనస్సు అనే బుద్ధి కలుగుతోంది. దేవి అపాంగ వ్యాసంగము క్రీగంటి చూపులను చూస్తే చెవుల వరకు లాగి సంధించిన బాణములు అనే భ్రాంతి కలుగుతోంది. అమ్మవారి కడగంటి చూపులందు సంధించిన మన్మధుడి బాణాలు అనే ఈ కుతూహలము పరమశివుడికే కలిగిందని చెప్పుకోవాలి. అమ్మవారి చూపులందు ఇతరులకు అటువంటి భ్రాంతి కలగడం అనౌచిత్యం అవుతుంది కదా. మొత్తంపై శ్రీదేవి కనుబొమ్మలు, నేత్రములు, చూపులు, వాటితో పాటు కణతలు, చెవితమ్ములు కూడా గొప్ప సౌందర్యం కలవని ఈశ్వరుని మోహ పెట్టడానికి మన్మధుడికి అవి సాధనాలుగా ఉన్నాయని సారాంశం. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో అమ్మవారి కణతల భాగము వర్ణింపబడింది. కళ్లకు చెవులకు మధ్య ఉన్న ముఖ భాగములను కణతలు అంటారు. ఈ కణతలు అందంగా మృదువుగా వంపు తిరిగి ఉంటాయి. ఈ వంపు సొంపుల కణతలను కన్నుల నుండి తిన్నగా అడ్డముగా చెవుల వరకు వ్యాపించి తరువాత చెవులను కూడా దాటిన దేవి కృపాకటాక్ష ప్రసారపు తీరును గమనిస్తే ఆ వంపు సొంపుల కణతలు ఎక్కువ పెట్టగా వలయాకారంగా వంగిన మన్మధుడి ధనస్సు వలె ఉంటాయి.
అలాగే దేవి కృపావీక్షణ ప్రసారము ధనుసునకు మన్మధుడు ఎక్కుపెట్టిన బాణం వలె ఉంటుంది. మొత్తంపై దేవి ముఖంలోని కనుబొమ్మలు, కన్నులు, చూపులు మొదలైన వాటితో పాటు దేవి పాళియుగము అనగా కణతల జంట కూడా మన్మధుని లక్ష్య సాధనకు ఉపకరిస్తాయని చెప్పబడింది. ఇక మనము ఈ శ్లోకాన్ని 45 రోజుల పాటు జపం చేయాలి. రోజుకి 5000 సార్లు జపం అయితే చేయాలి. పారణ చేసిన తర్వాత నైవేద్యం అమ్మవారికి తేనె నైవేద్యం అయితే పెట్టాలి. ఈ విధంగా 58వ శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 59వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఓం శ్రీ మాత్రే నమః.